శతకం పట్టు శ్రీ కనకదుర్గ అమ్మవారి దసరా ఉత్సవాల గోడపత్రిక ఆవిష్కరణ. సృష్టికి మూలం ఓ శక్తి, ఆ శక్తే ఆది పరాశక్తి. అనంత శక్తిదాయిని, లోకపావని, జగజ్జనని అనకాపల్లి గవరపాలెం శతకం పట్టు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారిని ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ భీమరశెట్టి వరాహ నూకరాజు పేర్కొన్నారు. ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు ఆలయంలో అమ్మవారి దసరా నవరాత్రుల మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. ఈ ఉత్సవాలకు సంబంధించిన గోడపత్రిక, కరపత్రాలను గవరపాలెం బీశెట్టి అప్పారావు కళ్యాణ మండపంలో శ్రీ నూకాంబిక దేవస్థానం మాజీ చైర్మన్ కొనతాల మురళీకృష్ణ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆలయ శాశ్వత చైర్మన్ కాండ్రేగుల నాయుడు, ఆలయ వ్యవస్థాపకుడు పివి రమణ, ఉత్సవ కమిటీ చైర్మన్ భీమరశెట్టి వరాహ నూకరాజు ఆలయ కమిటీ సభ్యుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఇప్పటికే దసరా ఉత్సవాల సందర్భంగా అమ్మవారి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. రంగురంగుల విద్యుత్ ధూపాలతో సరికొత్తగా ఆలయం కాంతులీనుతుంది. దసరా నవరాత్రుల ఉత్సవాలను విజయవంతం చేయాలని ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ భీమరశెట్టి వరాహ నూకరాజు, ఆలయ శాశ్వత చైర్మన్ కాండ్రేగుల నాయుడు, ఆలయ వ్యవస్థాపకుడు పివి రమణ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాండ్రేగుల నూకప్పారావు, కాండ్రేగుల రాజాబాబు, కర్రి సన్యాసినాయుడు, శ్రీ గౌరీ పరమేశ్వర్ల ఆలయ చైర్మన్ కొనతాల సంతోష్ అప్పారావు నాయుడు, కొనతాల వరప్రసాద్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ కెఎం నాయుడు, మరిడిమాంబ ఆలయ committee chairman K M Naidu, Shri Shivashakti friends Peela Ramudu, Maddala Shankarrao, Dadi Krishna, Surisetti Narasimharao, Konathala Uma, Malla Jaggapparao, Kandregula Sriram తదితరులు పాల్గొన్నారు.
పది రోజులు రావడం జరిగింది. పది రోజులు కూడా అనేక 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 కార్యక్రమాలని మా మిత్రులు పివి రమణ గారు కానివ్వండి, కాండ్రేగుల నాయుడు గారు కానివ్వండి, అలాగే భీమశెట్టి వరా గారు కానివ్వండి, వీళ్ళ ఆధ్వర్యంలో, నాయకత్వంలో అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందండి.
కనకదుర్గ అమ్మవారి ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో మరి ప్రతిరోజు నాటకాలు, అలాగే ప్రతిరోజు కూడా భవానీలు వెయ్యి మంది నుంచి పదిహేను వందల మంది వరకు కూడా భిక్షలు ఏర్పాటు చేస్తూ, అలాగే లాస్ట్ రోజుని నవదుర్గలు తొమ్మిది రకాల దుర్గాదేవుని తీసుకొచ్చి పూర్మాడ రోడ్ జంక్షన్.